నాకు పాత యెరూషలేము వద్దు. క్రీస్తు పూర్వం ఐదు వందల క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో పునాది వేయబడిన యెరూషలేము దేవాలయం నాకొద్దు, ఎందుకంటే అందులో నా మహిమ లేకుండా పోయింది. ఆ తర్వాత క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో మరలా ధ్వంసం చేయబడింది, మరలా కట్టబడింది. ఆ మందిరం కూడా నాకొద్దు, ఆ యెరూషలేము కూడా నాకొద్దు. ఇక నాకు ఈ యెరూషలేము గొడవనే నాకొద్దు, ఎందుకంటే అందులో నాకు మనశ్శాంతి లేదు, అందులో నేను నివాసం ఉండను అన్నాడు దేవుడు. అందుకనే నాకు ఒక నూతన యెరూషలేము కావాలి, నాకు ఒక నూతన యెరూషలేము కావాలి. రండి ఇప్పుడు ప్రకటన ఇరవై ఒకటికి వద్దాం. నూతన యెరూషలేము గురించి నూతన యెరూషలేము గురించి మనము చూచి ముగించుకుందాం. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయంలోనికి రండి. మరియు రెండవ వచనం ఇరవై ఒకటి రెండు, అతడు